నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. చేయి చేయి పట్టి చంపావతి దాటి మెంటాడ మండలం జగన్నాథపురం చాకివలస గ్రామాలకు వెళ్ళాలంటే చంపావతి నది దాటాలి. వర్షాలు పడితే వరద ఉధృత పెరిగి ఆయా గ్రామస్తులు ఇలా కష్టాలు పడుతూ ఉన్నారు. 2 నెలల క్రితం వరకు నదిపై తాత్కాలిక పైపు కల్వర్టు మీదుగా రాకపోకలు సాగించేవారు. ఇటీవల వర్షాలకు అది కొట్టుకుపోవడంతో సమస్య ఏర్పడింది. గురువారం వరద ఎక్కువగా ఉంది. గడ్డ దాటేందుకు ఓ మహిళ ప్రయత్నించి ప్రవాహంలో పడబోయారు. యువకులు ఆమెను కాపాడారు. ఇక్కడ కల్వర్టు మరమ్మతులు చేపట్టాలని మంత్రి సంజయ్ అధికారులు ఆదేశించిన చర్యలు చేపట్టలేదు. స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం, మెంటాడ మండలం జగన్నాథపురం చాకివలస గ్రామాలకు వెళ్ళాలంటే మాత్రం కష్టాలు తప్పడం లేదు. చేయి చేయి పట్టుకుని దాటవలసిన పరిస్థితి. అయితే ఉద్రిక్త వర్షాలు వచ్చాయంటే చాలు గ్రామాలు వెళ్ళాలన్నా దాటాలన్నా ఆ కల్వర్టు దాటాల్సిందే. ఈ మధ్యకాలంలో ఒక పైప్ కూడా వేశారు. ఉద్రిక్త వర్షాల ప్రభావంగా కల్వర్టులో ఉన్న పైపు కూడా కొట్టుకుపోవడంతో అక్కడ ఆ గ్రామాలకైతే మాత్రం కష్టాలు తప్పడం లేదు. ఇక్కడ ప్రధానంగా మంత్రి సాక్షాత్తు సంజయ్ రాణి అధికారులకి వద్ద చెప్పగా ప్రస్తావించగా దాన్ని నిర్మించాలని చెప్పినప్పటికీ కూడాను కనీసం అధికారులు చెవి పెడన పెట్టారనంటే అధికారుల యొక్క ఇక్కడ మంత్రి సంజయ్ రాణి మాట విలువ ఉందా లేదా అన్నట్టుగానే ఇక్కడ తెలుస్తూనే ఉంది. స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ మహిళ ఇక్కడ దాటబోతూ ఉంది. ఇక్కడ యువకులందరూ కూడా చేయి పట్టుకుని ఆమెను దాటిస్తూ ఉన్నారు. ఏదైనా సరే ఏమైనా పెను ప్రమాదం ఏమైనా సరే త్రుటిలో తప్పిందనంటే మాత్రము ఇక్కడ ఈ మహిళ ఇక్కడ మళ్ళీ బయటకు వస్తుందా లేదా, ఎక్కడ తేలుతుందా అన్నట్టు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కానీ కనీసం మంత్రి చెప్తున్నప్పటికీ కూడా అధికారులు అప్రమత్తం అవ్వడం లేదు. ప్రజల ప్రాణాలంటే కనీసం పట్టించుకోవడం లేదు అంటే దీనికి కారణం ఎవరు? అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా ఎందుకు వ్యవహరిస్తూ ఉన్నారని ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎప్పటికైనా సరే ఎప్పుడు వరద ప్రవాహం ఉద్రిక్తత వస్తుందో తెలియదు కాబట్టి ఎప్పటికైనా సరే అధికారులు అప్రమత్తం అవ్వాల్సిన బాధ్యత అధికారులే. మంత్రి చెప్తున్నా సరే పెడచెవిన పెడుతూ ఉన్నారనంటే మాత్రము ఇప్పుడు ప్రజలు పట్టించుకునేవారు ఎవరైనట్టుగా ఇక్కడ ప్రజలు ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నట్టు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం, గోసా ఆసుపత్రి యొక్క ప్రధాన అంశం చూద్దాం. నొప్పులు కాదు వసూలుకే భయం. గోసా ఆసుపత్రిలో ఇది గర్భిణీల అవస్థ. ఎంతోమంది పిల్లలకు జన్మస్థలం విజయనగరం గోసా ఆసుపత్రి. ఈ దవాఖానకు ఉత్తరాంధ్ర వాసులు రెండో అమ్మగా పిలుస్తారు. అంతటి ప్రాధాన్యం ఉన్న కొన్నేళ్ళుగా అవినీతి పెచ్చు మీరిపోతూ ఉండడంతో చెడ్డ పేరు వస్తుంది. ప్రసవానికి వెళితే సిబ్బందికి ముట్ట చెప్పవలసిన పరిస్థితి. కేవలం డబ్బులే కాదు, సమోసాలు, టీలు, కాఫీలు, పాలు, అల్పాహారం అందించవలసిందే. ఇక్కడ రోజుకు కనీసం 20 నుంచి 30 వరకు ప్రసవాలు ఉంటాయని, ఈ మేరకే శస్త్రచికిత్స అయితే 1000 రూపాయలు, సాధారణంగా ప్రసవిస్తే 500 ఇచ్చుకోవాల్సిన పరిస్థితి. ఆపరేషన్ థియేటర్, లేబర్ రూమ్ పనిచేసే కొంతమంది కింద స్థాయి ఉద్యోగులు నిర్ణయించిన ధరల జాబితా ఇది. చాలా ఏళ్ళుగా పాతుకుపోయి పనిచేస్తూ ఉండడంతో తమను ఎవరు ఏం చేయలేరనే ధోరణిలో ముందుకు వెళ్తూ ఉన్నట్టుగా ఆరోపణలు ఉన్నాయి. డబ్బులు డిమాండ్ చేసినా, ఇబ్బందులకు గురి చేసినా ఎవరు ఫిర్యాదు చేయాలో కూడా రోగులకు తెలియని పరిస్థితి. ఇక్కడ కనీసం బోర్డు లేవు, సిబ్బంది వసూలు వ్యవహారంపై గతంలో ఫిర్యాదు రావడం అనేక కథనాలతో ఉన్నతాధికారులు స్పందించారు. అప్పట్లో కొన్ని రోజుల పాటు వసూళ్ల పర్వం ఆగింది, ప్రస్తుతం మళ్ళీ కొనసాగుతూ ఉంది. అన్ని విభాగాల్లో ఫిర్యాదు బాక్సులు ఏర్పాటు చేస్తామని ఆసుపత్రి సూపరింటెండెంట్ అల్లు పద్మజ చెప్తూ ఉన్నారు. అధికారికంగా ఎవరు ఫిర్యాదు చేయడం లేదని, తమ దృష్టికి వస్తే తగిన చర్యలు తీసుకుంటామంటున్నారు. గర్భిణీలు, వారి కుటుంబ సభ్యులు ఎవరు రూపాయి కూడా చెల్లించిన అవసరం లేదని స్పష్టం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎంతో మంది పిల్లలకు జన్మస్థలం ఇక్కడ విజయనగరం రెండో అమ్మగా పిలుస్తారు గోసా ఆసుపత్రి. అయితే ఈ గోసా ఆసుపత్రి పై స్థాయి నుండి కింద స్థాయి వరకు అయితే మాత్రము చేయి తడపందే ప్రసవం జరగడం లేదు. ఇక్కడ టీలు సమోసాలే కాదు, కనీసం ధరలు కూడా పట్టిక పెట్టేస్తున్నట్టుగా ఇక్కడ 500, 1000 రూపాయలు డిశ్చార్జ్ అవ్వాలన్నా లేకపోతే బెడ్ కావాలన్నా మీకు సపర్యలు జరగాలంటే మాత్రము కాసులు వెచ్చ వెళ్ళాల్సిందే విజయనగరంలో గోసా ఆసుపత్రి యొక్క పరిస్థితి. అయితే ఇక్కడికి ఎవరైనా వచ్చి నేరుగా కంప్లైంట్ చెప్తారా? ఇక్కడ పద్మజ చెప్తూ ఉన్నారు, ఇప్పటివరకు అయితే మా దృష్టికి రాలేదు అని అంటున్నారు. అంటే మీకు వీడియోలు, ఫోటోలు ఇంత కథనాలు వస్తూ ఉన్నప్పటికీ కూడా మా దృష్టికి రాలేదన్న కూడా హాస్యాస్పదం. కాబట్టి ఎప్పటికైనా సరే క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవాలు మీకు తెలుసు. ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్న సిబ్బంది ఎంత ఇబ్బంది పడుతున్నారో అందరికీ తెలిసినట్టుగా ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి ఎప్పటికైనా సరే అక్కడికి గోసా ఆసుపత్రికి అయితే మాత్రం విజయనగరంలో ఉన్న ఇక్కడ వస్తూ ఉన్నారంటే పేదవారు, మధ్యతరగతి వారు, చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా సరే లక్షల వేల రూపాయల సిబ్బంది తీసుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకైనా మాత్రం ఇప్పటికైనా సరే మీకు తెలిసి జరుగుతుందా, తెలియక జరగట్లేదా, లేకపోతే ఇన్ని కథనాలు వస్తూ ఉన్న మాధ్యమాల్లో జరుగుతున్నప్పటికీ కూడాను ఎందుకు ఇలా జరుగుతూ ఉందని ఇప్పటికీ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు రోగులు. అయితే ఇప్పటికైనా సరే అధికారులు అప్రమత్తమయ్యి సీరియస్ తీసుకోకపోతే మాత్రం రాబోతున్న రోజుల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే బొబ్బిలిలోని మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. బొబ్బిలి మండలంలో బూర్జి వలస రహదారిపై ఆరబెట్టిన మొక్కజొన్న మొక్క మొలిచి కన్నీరు మిగిల్చేట్టు ఈ కథనం చూస్తూ ఉన్నాం. వరుస వర్షాలు మొక్కజొన్న రైతులను నిండా ముంచేస్తూ ఉన్నాయి. తడిసిన పంటను కాపాడుకుందిగా ఆపసోపాలు పడుతూ ఉన్నారు. చినికి పడిన అన్నదాత వణుకుతూ ఉన్నాడు. వంగర మండలంలోని కొత్త మరువాడ, పాత మరువాడ గ్రామాల మధ్య పరగడ చెరువు నీటి మట్టం పెరగడంతో సమీపంలోని 12 ఎకరాల మొక్కజొన్న పంట నీటి మునిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పరగడ చెరువు పొంగి ముప్పుకు గురై పంట చూసుకుంటున్న రైతులు కూడా చూస్తూ ఉన్నాం. అయితే వర్షాలు, అకాల వర్షాలు అయితే మాత్రం రావడంతోనే మొక్కజొన్నతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతన్నలు. రైతన్నకు అతి వర్షాలు వచ్చినా ఇబ్బంది, వర్షాలు పడకపోయినా ఇబ్బంది. ఎక్కడ చూసినా సరే రైతన్న అయితే మాత్రము చేతికి పంట వస్తుందా లేదా అనేది బిక్కు బిక్కుమనుకొని పంట పండించవలసిన పరిస్థితి. కరుణుడు వర్ణించినా, కరుణుడు కన్నెర్ర చేసినా, ఏం జరిగినా సరే రైతన్న అయితే మాత్రము ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి అధికారులు ఇప్పటికైనా సరే ఎంత మేరకు అయితే మాత్రం నష్టం వాటిల్లిందని చెప్పి వాళ్ళకి కావలసిన నష్టపరిహారం ఇవ్వకపోతే మాత్రం చాలా వరకు అప్పులు చేసి రైతన్న అయితే మాత్రము ఇప్పుడు చేతికి వస్తున్న వరి చేతికి వస్తుందా రాదా, లేకపోతే మళ్ళీ అక్కడ ఏమవుతుందా, ఎక్కడ చూసినా సరే ఉద్రిక్త వర్షాలు ఒక పక్క చూస్తూనే ఉన్నాం. లక్షల రూపాయలు, వేల రూపాయల్లో అక్కడ ఉన్న బంగారాన్ని పిల్లల చదువులకని చాలా నానా కష్టాలు, సంవత్సరం పాటు వడ్డీలు కట్టలేక చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్న కథనాలు వరుస చూస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రభుత్వాలు ఆదుకోకపోతే మేము ఎలా బ్రతికేదని రైతన్న అయితే మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.